ఈ గిర్రావులు వచ్చేసి తెలంగాణ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ తలారం విలేజ్. రెండుకి కలిపి ఒక లక్ష పదివేలు చెప్తున్నాడు. దో గాయకు ఏక్ లాక్ దస్ హజార్, two cows one lakh ten thousand. ఒక ఆవు వచ్చేసి మూడు నెలల సూలు ఉన్నదంట, ఇంకో ఆవు నాలుగు నెలల సూలు ఉన్నదంట. ఒక ఆవు వచ్చేసి ఒక పూటకు మూడు మూడున్నర లీటర్ల పాలు ఇస్తుంది. ఇంకా ఆవు వచ్చేసి ఒక పూటకు నాలుగు లీటర్ల పాలు ఇస్తుందంట. కావాలనుకుంటే పిండి గిడంగా చూపిస్తా, మీరు గిడంగా కావాలనుకుంటే మీరే పిండి చూసుకోండి అని అంటున్నాడు. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.